తొలి వెలుగు కూడా అయితే తొలి వెలుగు దొరికింది అమ్మాయి దాంట్లో బ్రోకర్ దాంట్లో. మంచి పని చేసాడు దొంగ. ఇప్పుడు లైవ్ పెట్టారు మీ తొలి వెలుగు పెట్టారు, కాంగ్రెస్ సపోర్ట్ కదా, పెట్టారు ఇది. అదే పెట్టదు తొలి వెలుగు అసలు పెట్టదు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అడిగితే రియాక్ట్ అవుతారు. ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి కదా. ఏమైనా వడ్లు మొత్తం నానిపోయినా?
అవు.
మొత్తం నానిపోయినా?
మొత్తం నానిపోయినాయి, ఇవన్నీ నీళ్ళు ఉన్నాయి.
ఆ.
ఇట్లా అయితే ఎట్లా?
మా ప్రభుత్వం కొంటామని చెప్పి కదా.
ప్రభుత్వము వెనకకైతుంది.
ఆ.
ప్రభుత్వం రైతు మీద ఏం శ్రద్ధ తీసుకుంటలేదు.
ఆ.
ఎలక్షనే ముందు తీసుకుంటుండ్రు.
హ్మ్.
ఎలక్షన్ కాగానే మొడ్డ మీద తంతుండ్రు.
హ్మ్.
రైతులను వెనకకు పెట్టేసి రైతును మొత్తం ముంచినట్టు ఇప్పుడు ఇక
ఆ. అరే!
ఆతడి పంటలు నష్టం ఇప్పుడు ఈ వానకు.
హ్మ్. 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 మరి ఏం కోరుకుంటారు? ప్రభుత్వం ఏమి ఇయ్యాలని కోరుకుంటారు?
ఏం ప్రభుత్వం ఇచ్చినా ఇప్పుడు మనం చేసిన పంట రైతు చేసిన అప్పు తీరది.
కష్టం. ఆ!
ఈ బాకీ తెచ్చిన అప్పు తీరకపోయే ఆయన ఇచ్చినా మనకేం నిండది.
హ్మ్. హ్మ్.
6,000 ఇస్తే ఏం నిండుతుంది?
హ్మ్.
5,000 రైతు బంధు ఇచ్చినా ఏం నిండుతుంది? ఏ ఏ సహకార్యంగా మనకి ఏం నిండనే నిండది.
ఏం సాయం కోరుకుంటుర్రు ప్రభుత్వం నుంచి మరి?
మాకు ఇవన్నీ పోవాలి. ఎట్లా ఇవి పచ్చిగా ఉన్నాయి అన్ని, ధాన్యం అంతా నా తడిసి ముద్ద అయిపోయి ముద్ద మొలకలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక నెల 2 నెలల పోయి లారీలు పంపించలేదు.
హ్మ్.
ఈ ఇది ఇక్కడ కాంటకు లారీలు వస్తలేవు, ఏం వస్తలేవు, ఇట్లా అవుతుంది.
ఆ! కాంటాక్ట్. హ్మ్. ప్రభుత్వం వల్ల ఇబ్బందుంది.
ఏ ప్రభుత్వం వాడైనా కానీ నాకోటయ్యి నాకోటయ్యి అని వాళ్ళు అన్నాడు. కానీ ఇప్పుడు ఎవడు ఏ లీడర్ అయినా కానీ ఇంటికాడనే గడిసె ముంగట గుడిసె ముంగటనే ఉంటాడు.
హ్మ్.
మాటలు చెప్పుడికే తీరు పట్టుకం ఆయన ఆడికే దూడ్చుకుపోతాడు. ఒక 1,00,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు వెనకేసుకొని పోతాడు ఎవడైనా.
ఓకే. సరేనే.